శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి నలభై నాలుగవ భాగం ఇరవై రెండు పది ఇరవై ఐదు. స్మృతి బింబాలలో నలభై రెండవ శీర్షిక విదేశాలలో విఖ్యాతి చెందిన తెలుగు చిత్రకారు. దేశాన్ని వదిలి విదేశాల్లో నివసిస్తున్న డాక్టర్ల సంఖ్యతో, సైంటిస్టుల సంఖ్యతో, ఇంజనీర్ల సంఖ్యతో పోల్చి చూస్తే చిత్రకారుల సంఖ్య చాలా తక్కువ. అందులోనూ ఆంధ్ర చిత్రకారుల సంఖ్య అతి స్వల్పం. అసలు కృష్ణారెడ్డి, ఎస్వి రామారావు తప్ప ఆంధ్ర చిత్రకారులు విదేశాల్లో స్థిరపడినవాడు ఇంకెవరైనా ఉన్నారేమో నాకు తెలియదు. ఎస్వి రామారావు స్వదేశాన్ని వదిలి అప్పటికి పది సంవత్సరాలే. కామన్వెల్త్ స్కాలర్షిప్ మీద ఇంగ్లాండ్ వెళ్ళిన రామారావు మళ్ళీ స్వదేశానికి తిరిగి రారు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఆయన ఇండియా వచ్చారు. మొదటిసారిగా నేను ఆయన్ని మండలి బుద్ధప్రసాద్ గారు అవనిగడ్డలో జనవరిలో ఇరవై ఆరో ఇరవై ఐదు అప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని జరిపారు. అందుకు నేను ఎవరు జరపలేదు ప్రపంచంలో, దేశంలోని నేను వెళ్ళాను. అసలు ఆ సభలో మొదటిగా సారిగా ఎస్వి రామారావు గారిని చూసి, ఆ తర్వాత మాకు మా సరసభారతి శ్రేయోభిలాషి శ్రీ మైనేని గోపాలకృష్ణ గారి ద్వారా ఆయన ఇండియాలో దాదాపు నెల రెండు నెల నలభై రోజులు ఉన్న సమయంలో ఏడెనిమిదేళ్ల క్రితం సుమా జ్ఞాపకం, ఇక్కడ స్థానిక శ్రీనివాస అక్షరాలయంలో ఒక మధ్యాహ్నం పూట M L C Rajendra Prasad, college principal గారు, మేము సరసభారతి మేమంతా కలిపి మా మైనేని గోపాలకృష్ణయ్య గారు మాకు ఇచ్చిన సహకారంతో పదకొండు వేల నూట పదహారు ఆయనకి నగదుగా మేము బహుమతిగా పురస్కార నగదు సన్మానంతో పాటు పట్టు పంచెలు తను కూడా పెట్టి ఆయన సత్కరించి, ఆ తర్వాత మళ్ళీ లైబ్రరీ కూడా వచ్చారు. ఆ తర్వాత ఇంగ్లాండ్ మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అడ్రస్ లేదు. ఒకటి రెండు సార్లు ఆయన ఫోన్కి చేసిన ఫోన్ మాట్లాడు. అది పరిస్థితి. రామారావు స్వస్థలం గుడివాడ, బిఏ బీకాం కూడా గుడివాడ కాలేజీలోనే. కానీ ఆ రెండు డిగ్రీలతో కూడా ఆయనకు పని లేకపోయింది. మద్రాసులోని స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ చిత్రకళలో తరఫీదు పొంది డిప్లొమా పొందారు. ఆంధ్ర పికాసో లేక ఆధునిక పికాసో అంటారు. ఫ్రెంచ్ చిత్రకారుడు పికాసో ఎంత గొప్పవాడు, ఈయన కూడా అలాంటి చిత్రకారుడు. అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ అంటారే అది.
ఆధునిక ఆయన చిత్రకళ భారతదేశంలోనే వాస్తవవాదం నుంచి కల్పనావాదానికి రూపాంతరం చెంది సారూప్యం రిప్రజెంటేషన్ నుంచి నైరూప్యాన్ని యాబ్స్ట్రాక్ట్కి పరిణతి చెంది పాశ్చాత్య దేశాలకు వెళ్ళిన తర్వాత పూర్తిగా నైరూప్యంగా పరివర్తన చెంది చిత్రించడం మాత్రమే మాత్రమే కాక లండన్లో ఉండగా గ్రాఫిక్ కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదించారు. లండన్లో ఉంటుండగా విశిష్టమైన పేరు ప్రఖ్యాతులు పొందారు. విశిష్ట వ్యక్తులు, విశిష్ట సంస్థలు ఆయన చిత్రాలను సేకరించి కొన్ని అంతర్జాతీయ పత్రికలు రామారావును నైరూప్య చిత్రకళకు ప్రధాని అయిన కొండిస్కీతోటి పోలిస్తే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ జర్నల్ ఆయన విశ్వవిఖ్యాత నైరూప్య చిత్రకారుడే పాల్ క్లీతో పోల్చింది. కొన్ని భారతీయ విషయ వస్తువులను తీసుకొని నైరూప్య పద్ధతిలో అనేక చిత్రాలు రచించి పాశ్చాత్య చిత్రకారులు చిత్ర రసికులను చేసి సంతోషపెట్టి. రామారావు ఉన్నత స్థాయికి చెందిన వర్ణకారు. వర్ణాల వ్యతిరేకతను సృష్టించడంలో, ఐక్యతను సృష్టించడంలో ఆయన తూనిక అంటే బ్రష్ అద్వితీయ. అందుకే క్రిస్టియన్ ఫైన్స్ మాని సైన్స్ మానిటర్ పత్రిక కళా సమీక్షకులంటారు, Rao's harmonies of madder, ultramarine ochre, cobalt and and fantastic orchid pink enrich festival, one of the best paintings in the present exhibition. అంటే ఈ ప్రదర్శనలోని ఉత్తమ చిత్రాలు ఒకటైన పండగ అనే చిత్రాన్ని రామారావు సృష్టించిన మంజిష్ట వర్ణం, గాఢ నీలం, కావి రంగు, మృదుల నీలం, కొట్టవచ్చినట్లు కనిపించే పాటల వర్ణం మొదలైన వాటి సమ్మేళనాలు ఎంతగానో రక్తి కట్టిస్తున్నాయని అర్థం. ఈ సంవత్సరం మార్చి ఒకటవ తేదీ మొదలు ఇరవై ఆరవ తేదీ వరకు అమెరికాలోని కెంటకీలో జేబీ స్పీడ్ ఆర్ట్ మ్యూజియంలో రామారావు చిత్రాల ప్రదర్శన జరిగింది. అందులో రామారావు సృష్టించిన చిత్రాలు, లిథోగ్రాఫులు, వుడ్ కట్లు ప్రదర్శింప చిత్రాల్లో తైలవర్ణాలవి, జలవర్ణాలవి కూడా. వాటిలో కొన్నిటి పేర్లు మేఘాల ద్వారా సందేశం, ఉండవల్లి గుహలు, చలికాలం, జన్ బౌద్ధం, హిమాలయ గిరులు, రాగోదయం మొదలు. ఈ ప్రదర్శనాన్ని నిపుణులంతా విశేషంగా ప్రదర్శించారు, విశ ప్రశంసించారు. మార్చి ప్రదర్శనమైన తర్వాత ఇండియానా రాష్ట్రంలో Evangeline Museum of Arts and Science అనే దానిలో రామారావు ప్రదర్శన ఈ సంవత్సరం ఏప్రిల్ రెండవ తేదీ నుంచి ముప్పైయో తేదీ వరకు విజయవంతంగా జరిగింది. అనేక మంది కళాకారులు, కళా సమీక్షకులు ఆయన కళాకృతుల విశిష్ట రీతిలో ప్రశంసించారు. వేలకు వేలు ప్రజలు ఈ ఆంధ్ర చిత్రకారుడి నైరూప్య చిత్రాలు శ్రద్ధతో తిలకించి ఆనందించి. రామారావు నైరూప్య చిత్రాలు అమెరికన్ నైరూప్య చిత్రాలకు అనుకరణం కాదని, అది ప్రత్యేకంగా ప్రాచ్య రీతులు గల నైరూప్య చిత్రాన్ని అమెరికన్ చిత్రకారుల అభిప్రాయాన్నిచ్చారు. రామారావు తన చిత్రాల్లో చిత్రించిన విషయాలను ఎక్కువగా భారతీయులు వాటిని సామాన్య పద్ధతిలో చిత్రిస్తే ఫోటోగ్రాఫులాగా అందరికీ అర్థమవుతుంది. కానీ ఆయన వాటిని విరూపపరిచి నైరూప్య పద్ధతిలో చిత్రించినందున వాటి విషయం ఎవ్వరికి అర్థం కానట్టే అగమ్య గోచరంగా ఉంటాయి. కృష్ణానదిని చిత్రించినప్పుడు మనం ఎరిగిన కృష్ణానది అందులో కనపడ నైరూప్య రూపంలో దర్శించి చిత్రించిన కృష్ణానది మాత్రమే అందులో గోచరిస్తుంది. మన దృష్టిలో అది కృష్ణానది కాదు కదా, అది ఏ నది కాదే అనిపిస్తుంది. దాదాపు అర్ధ శతాబ్దం నుంచి అమలులో ఉన్నా కూడా నైరూప్య చిత్రకళ నేటికి ప్రజలకు దురూహ్యంగానే. దాదాపు ఇప్పటికి ఆయనకు వందేళ్ళు కూడా వచ్చి ఉండాలి. చిత్రకారులు నైరూప్య చిత్ర స్రవంతిని ప్రవహింప చేస్తూనే ఉన్నారు. రామారావు సృష్టించే నైరూప్య చిత్రాలు ఇతరుల వాటికంటే భిన్నంగా ఒక విశిష్టత కలిగి ఉంటాయి. వీటిని కేవలం రంగుల ముద్దలు మాత్రమే కాక ఆ రంగుల వెనక నుంచి లయాత్మకమే సూక్ష్మ రేఖలు నరాల కూడిక వలె గోచరిస్తాయి. ఆ సూక్ష్మరేఖలు లతలలాగా పెనవేసుకుని పోట. అందువల్ల రామారావు చిత్రాలలో రంగుల రాగాలు వినిపించటమే కాక రేఖల లయలు కనిపిస్తాయి. రామారావు తైలవర్ణాలు జలవర్ణాల్లో కూడా చిత్రిస్తారు సమాన దక్షతతో. ఆయన చిత్రించిన జనవర్ణ జలవర్ణ చిత్రాలు తైలవర్ణ చిత్రాల్లాగా కనపడు, కానీ తైలవర్ణ చిత్రాలు మాత్రం జలవర్ణ చిత్రాల్లాగా వాటర్ కలర్ ఉంటారు అట్లా. ఇటీవల నుంచి ఆయన తన తైలవర్ణ చిత్రణ ఒక విశిష్ట పద్ధతిని ఉపయోగించి తైలవర్ణాలను జలవర్ణాల వాష్ పద్ధతిలాగా వాడడం, రంగులను చాలా పల్చగా కలిపి కుంచెతో తెలుపు చేయబడ్డ క్యాన్వాస్ మీద పూసి ఒక గుడ్డ పీలకతో ఆ భాగాలను రుద్దడం, దాని మూలంగా ఆ తెలుపు భాగంలో ఈ శుద్ధమైన రంగులు కలిసిపోయి ఒక విధమైన పింగాణి లాంటి మెరుపు కనిపిస్తుంది. రాజపుత్ర చిత్రాలు జనవర్ణ జలవర్ణాలు చిత్రించబడినా కూడా అటువంటి పింగాణి మెరుపు గోచరిస్తుంది వాటి. రామారావు వయస్సు ఇప్పటికి ముప్పై ఆరు మాత్రమే.
ఈ పుస్తకం రాసేటప్పుడు ఇప్పటికీ ఎంతో నెరవేర్చాడు. అయితే నెరవేర్చిన దాంతో సంతృప్తి చెంద అసంతృప్తి చెంద ఆయన నెరవేర్చిన దానికంటే, నెరవేరుస్తున్న దానికంటే భవిష్యత్తులో నెరవేర్చాల్సింది చాలా ఉందని నమ్మాలి. అప్పుడు ఆయన సృజన ధార అజస్రంగా ప్రవహిస్తుంది. తెలియని విషయాన్ని తెలిసే రూపాల్లో చిత్రించడం కాదు రామారావు పని. తెలిసిన విషయాన్ని తెలిసిన రూపాల్లో చిత్రించడం కూడా కాదు ఆయన పని. తెలియని విషయాన్ని తెలియని రూపాల్లో చిత్రించడం అంతకంటే కాదు ఆయన పని. తెలిసిన విషయాన్ని తెలియని రూపాల్లో చిత్రించ తెలిసని విషయాన్ని తెలియని రూపాల్లో చిత్రించడం. ఆయన చిత్రాల్లో పరిచిత వస్తువు అపరిచిత రూపాల్లో రూపొందుతాయి. గుప్త వస్తువులు వ్యక్తపరచటం కాక వ్యక్త వస్తువులను గుప్తపరుస్తాడు రామారావు తన చిత్రం. చక్కని వాడ కాకినాడ నలభై ఐదవ ఆర్టికల్. కాకినాడ నన్ను హోటల్లో దించి స్నానం ముగించుకోండి, అలా సముద్రం వైపుకు వెళ్దామన్నాడు వెంకటేష్. స్నానానంతరం ఉభయలం కారులో బయలుదేరి నగర తీక్ష వీక్షణం, సముద్ర దర్శనం చేశారు. కాకినాడ చూడటం అదే ప్రథమం అని విని వెంకటేష్ ఆశ్చర్యపోయారు. ఇంతవరకు కాకినాడనే చూడలేదా అని ప్రశ్నించారు. నేను అంతవరకు కాకినాడకు చూడకపోవడం ఆ దృష్టి ఆయన దృష్టిలో కాకినాడకు అవమానమో లేక నాకు అవమానమో నేను గుర్తించలే. ఆంధ్రదేశంలో నగరాలన్నింటినీ చూడలేదు, కానీ చూసిన వాటిల్లో కల్లా కాకినాడ నాకు నచ్చింది. అయితే నగరం నచ్చడం వేరు, నగర వాసులు నచ్చడం వేరు. విశాలమైన రోడ్లు, తగినన్ని చెట్లు, దూరం దూరంగా భవనాలు, మురికి లేకుండా ఉండటం మొదలైన లక్షణాలు నగర శోభను పెంచితే. పరిశుభ్రమైన దుస్తులు, బాధలు తక్కువగా ఉండే జీవితాలు, విద్యా సౌశీల్య సౌజన్యాలు గల ప్రవర్తన నగరవాసుల శోభను పెంచుతాయి. నగర శోభను గుర్తించినంత సులభంగా నగరవాసుల శోభ గుర్తించలే. మంచి దుస్తువులు ధరించిన వాళ్ళంతా మంచి మనుషులు కాకపోవచ్చు, చెడ్డ దుస్తులు ధరించిన వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాకపోవచ్చు. అదేవిధంగా విద్యావంతులుగా కనిపించే వారిలో కూడా విద్య లేకపోవచ్చు.
తిరిగి హోటల్కు వస్తూ కెమెరా క్లబ్కి సంబంధించిన కొందరు ప్రముఖుల ఇళ్లకు తీసుకువెళ్ళి వాళ్లతో పరిచయం చేసి తీసుకువచ్చాడు. వారిలో రేణుకా ప్రసాద్ ఉన్నాడు. తనది అసలు గుంటూరు జిల్లానే అని చెప్పాడు. స్కాట్ ఉద్యమంలో ఆయన చాలా కృషి చేశారు. చాలా విజ్ఞాన వివేకాలు కల వ్యక్తి. పత్రికలలో నా వ్యాసాన్ని చదివినట్టు చెప్పారు. ప్రశాంతమైన స్వభావం, ప్రసన్నమైన స్వరూపం. ఆ రాత్రి పొద్దుపోయేదాకా హోటల్ కుర్రాడు నా వద్ద కూర్చొని తన తల్లి గురించి, తండ్రి గురించి, అక్క గురించి, చెల్లెల్ని గురించి వినదగినవి వినతగనివి అనేక విషయాలు చెప్పారు. నేను వినటానికి సిగ్గుపడే విషయాన్ని చెప్పటానికి అతడు సిగ్గుపడేవాడు కాదు. కొన్ని విషయాలు కథానికల్లాగా తట్టసాగే, కొన్నిటి నమ్మడమా నమ్మకపోవడమా అని కూడా సందేహించేవాడు. తాను చెప్పేదంతా నేను నమ్ముతున్నానని అతడి నమ్మకం. అందుకే నిస్సందేహ తమ కుటుంబ గాథలు ఒకదాని వెంట ఒకటి చెప్పుకుపోతున్నారు. కొంత పొద్దుపోయాక అతన్ని వెళ్ళి పడుకోమని పంపేసి నేను పడుకున్నా. ఉదయాన్నే రాత్రి కబుర్లు చెప్పిన కుర్రాడు గ్లాసుతో పాలు తీసుకొచ్చి నిలిచి, నేను పాలు తాగుతూ అన్నాను, నువ్వు రాత్రి చెప్పిన విషయాలన్నీ నిజమేనా? అయ్య బాబోయ్, నాకు అబద్ధాలు చెప్పటం రాదండి. గుంటూరు జిల్లా వారితో అబద్ధాలు అస్సలు చెప్పనండి. గుంటూరు జిల్లా వాళ్ళు మహా కోపధారులండి. అబద్ధాలు చెప్తే చర్మం చించేస్తారండి. మా హోటల్కి ఎప్పుడూ వస్తూ ఉంటారండి గుంటూరు జిల్లా వారు అని అన్నారు. నేను నవ్వి ఊరుకున్నాను. ఈయన కూడా అక్కడి వారు. నా స్నానం ముగించుకొని సులోచనకు ఉత్తరం రాసి వార్తాపత్రిక చదువుకుంటూ ఉంటే వెంకటేష్ వచ్చి కాకినాడలో ప్రసిద్ధి చెందిన పైడావారి తోటలో పది గంటల నుంచి క్లబ్ సమావేశం జరుగుతుందని, తోటలోని విందని, కనుక మనం పది గంటల ప్రాంతానికి పైడావారి తోటకు చేరుకోవాలన్నాడు. నాకేం ఆలస్యం లేదు, నేను సర్వసిద్ధంగానే ఉన్నాను. ఎప్పుడు తీసుకుపోతే అప్పుడు వస్తాను. మేము అక్కడికి కొంతసేపటి వరకు మాట్లాడుతూ కూర్చొని పది గంటల కల్లా పైడా తోట చేర. తోట విశాలం, ఎండా నీడలతో చెట్ల కింద మనోహరం. ఇటువంటి చోట సభలు సమావేశాలు జరపటానికి ప్రజలు అలవాటు పడితే ఎంత బాగుంటుందో అని. కాకినాడ కెమెరా క్లబ్ సభ్యులు మాత్రమే కాక నగరంలోని ఇతర ప్రముఖులు కూడా సమావేశానికి చాలామంది హాజరయ్యారు. క్లబ్ సమావేశంలాగా కాక తోటలో సమావేశమైన బహిరంగ సభలాగా కనపడి సభ ప్రారంభమైంది. రేణుకా ప్రసాద్ ముఖ్య అతిథి అయిన సంజీవదేవుని గురించి సభకు పరిచయం చేశారు. ఇటువంటి పర్యాయాల్లో కొన్ని అతిశయోక్తులు ఉంటాయి. మామూలు వ్యక్తిలో ఉన్న చెడ్డ గుణాన్ని గురించి చెప్పరు, కానీ మంచిని గురించి మాత్రం పంపు బాగా కొ వ్యక్తిలో అసలు మంచి గుణాలు ఉండవని కాదు. ఇక నా ఉపన్యాసం మొదలు. సాధారణంగా ఇటువంటి క్లబ్బులలో చేసే ఉపన్యాసాలు ఇంగ్లీష్లోనే ఉంటాయి కనుక నన్ను గురించి చెప్పబడిన పరిచయం ఇంగ్లీష్లోనే ఉన్నందున నా ఉపన్యాసం కూడా ఇంగ్లీష్లోనే ప్రారంభించి. కానీ వెంటనే సభలోని తెలుగు తెలుగు అని కేక. అంతటితో నేను సభ తెలుగు ప్రారంభించి కొన్ని నిమిషాలు మళ్ళీ కేక. తమకు తెలుగులో అర్థం కావట్లేదు కనుక ఇంగ్లీష్లో ఏడవమని ప్రసంగించాం. వెంటనే నా ప్రసంగాన్ని తాత్కాలికంగా ఆపి అన్న, మీకు ఇంగ్లీషు మాట్లాడినా అర్థం కాల, తెలుగులో చెప్పినా అర్థం కాల, కనుక నేను మౌనంగా మాత్రమే మాట్లాడతానని కూర్చు. వెంటనే జనమంతా మళ్ళీ కేకలు ఇంగ్లీష్ ఇంగ్లీష్. నేటి మానవ జీవితంలో ఫోటోగ్రఫీకి ఉన్న స్థానాన్ని గురించి మాత్రమే కాక ఫోటోగ్రఫీకి సంబంధించిన సాంకేతిక నైపుణ్యాన్ని గురించి భారతదేశంలో విదేశాల్లో కొందరు విఖ్యాత ఫోటోగ్రాఫర్ల గురించి ఎన్నో విషయాలు విశదీకరిస్తూ ఒక గంట ప్రసంగించారు. సభ విశిష్టంగా ఉన్నందున సంతోషించారు. అందులో ఎందరో అర్థమైందో తెలియదు కానీ కరతాళ ధ్వనులు మాత్రం బాగానే ముట్టాయి. అటువంటి అభినందనలకు వక్త పొంగిపోతే మానవ మనస్తత్వాన్ని సరిగా అర్థం చేసుకోనట్టు అవుతుంది. నిజంగా కొందరు ప్రసంగాన్ని అర్థం చేసుకొని ఆనందంతో వక్తను అభినందించే వారు ఉండరని కాదు, అటువంటి వారు చాలా తక్కువ. ఎక్కువ మంది ఏదో సామూహిక సత్సాహ ఉత్సాహంతో అతి ఉల్లాసంతో ప్రసంగం అర్థం కాకపోయినా వచ్చి ప్రయోక్తను అభినందిస్తారు. రాత్రంతా చాలా పొద్దుపోయే వరకు కాకినాడలోని మిత్రులు నాతో మాట్లాడుతూ హోటల్లోనే ఉన్నారు.
తండ్రి తండ్రి
భారత ప్రభుత్వం ఆ సంవత్సరమే విదేశాల నుంచి చాలా వస్తువులు దిగుమతులు చెయ్యరాదని నిషేధ నిషేధించబడిన సామాన్లలో
బాస్తున్నాయి కాళ్ళు. అయ్యో
కెమెరాలు తదితర ఫోటోగ్రఫీ కూడా ఉన్నాయి. నా ప్రయాణం తెల్లవారుజామున నాలుగు గంటలకు నిశ్చయించి వారితో చెప్పి వారు వచ్చి నన్ను రైలు ఎక్కిస్తామన్నారు. అదేవిధంగా కాకినాడ పోర్ట్ స్టేషన్ నుంచి బయలుదేరనున్న కాకినాడ బిట్రగుంట రైలు ఎక్కించారు. ఈ రైలు ఒక్కటే ఎటు మారకుండా మా ఊరు వస్తుంది. వారంతా కొంత బాధతోనే నన్ను వదిలి వెళ్ళి స్టేషన్ మీదుగా నర్స సర్పవరం స్టేషన్ మీదుగా సామర్ల కూడా వచ్చి సర్పవరం అనే పేరు ఆకర్షణీయంగా, సర్పవరం అనే పేరు సర్పవరం దాటిన తర్వాత కూడా మళ్ళీ జ్ఞాపకం రాసాగింది.
తండ్రి తండ్రి అయ్యో
వేల బాతులు చూసి సంతోషించాను. ఏలూరు స్టేషన్ ఏలూరు స్టేషన్లో రైల్లో ఉండి ఆ సరస్సు వైపుకు చూసి సరస్సులో బాతులు కనిపించకపోవటం కాక అసలు నీళ్లు కూడా లేవ.
నలభై నాలుగు రాజమహేంద్రవరంలో నా అనుభవాలు. కాకినాడ నుంచి తిరిగి వచ్చి తిరిగి చదువుకోవటం రాసుకోవడంలో విగ్ నిమగ్నమయ్య. ఏం చదవను, ఏం రాయను? నేను చదివిన వాటిని వ్రాయటం లేదు, రాసిన వాటిని చదవటం లేదు. ఈ రెండు ప్రమాదాలు లేనప్పుడు ఏది చదివినా ఏది వ్రాసినా ప్రమాదం లేదు. ఏలూరులోని నూతన మిత్రుడు కనకరామ బ్రహ్మం గారి నుంచి మంచి సాహితీ సౌరభంతో నిండిన ఉత్తరాలు రావటం ఎక్కువై, అంతేకాక ఆయన తన సాహితీ మిత్రుడు నన్ను గురించి పరిచయం చేశారు. అటువంటి వారిలో రాజమండ్రిలోని యువ రచయిత రంధి సోమరాజు గారు. ఆయన కూడా నాకు ఉత్తరాలు రాశారు. తాను రచించిన గేయ నాటికల సంపుటి రతనాల తండ్రి నాకు పంపుతూ, సోమరాజు గారు, ఈ దునులేత గులాబీ మొక్క మీకు ఇయ్యగలిగితే ఈ ఒక్క పువ్వును స్వీకరించండి అని ఒక పువ్వును అందుకొని నేను ఎన్నో పువ్వుల వాసనలు ఆఘ్రాణించి నా గేయం సాంగ్ ఆఫ్ రెయిన్ సోమరాజు గారు వర్షం వర్షం అని తెలిగించి పంపారు. వర్షం వర్షం ఇలలో కలలో వర్షం, సెలలో అలలో వర్షం, ఇరుడిపై ఇసుకపై వర్షం, దబదబ వర్షం, గబగబ వర్షం, అరుపుల వర్షం, మెరుపుల వర్షం. ఈ ఫలం విధంగా పాలా పంక్తుల అనువాదం కనక బ్రహ్మంగా. సులోచన మరొక నెలలో మరొకసారి తల్లి కాబోతోంది. సులోచన తండ్రి గారు సత్యనారాయణ గారి కుటుంబం రాజమండ్రిలో ఉంటారు. నన్ను రాజమండ్రి వచ్చి పొమ్మని వార్తలు వస్తాయి. సులోచన కూడా నన్ను వెళ్ళిపోయి వెళ్ళి రమ్మని. నేను రాజమండ్రిని రైల్లో చూడటం తప్ప నగరంలో దిగల. దారిలో ఏలూరులో కనక కనకరామ బ్రహ్మంగారిని చూడొచ్చు. రాజమండ్రిని చూడటంతో పాటు రాజమండ్రిలో సోమరాజు గారిని కూడా చూడొచ్చని ఒక వర్షం లేని రాజు రాజమండ్రి బయలుదేరి కనకరామ బ్రహ్మంగారు వట్లూరు స్టేషన్లో కలుసుకుంటామని అక్కడే ఉంటాడు ఆయన. వేగుంట మోహన్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి. తొమ్మిది గంటల ప్రాంతంలో ఇక్కడ ఎక్కిన రైలు వల్లూరు స్టేషన్కు పన్నెండు గంటలకు వచ్చింది. కానీ మేఘాచ్ఛన్నమైన ఆకాశం మూలంగా ఉదయం లాగానే వట్లూరు స్టేషన్లో రెండవ ప్లాట్ఫారం మీద రామబ్రహ్మంగారు రైల్లో ఉన్న నన్ను చూసి గుర్తించారు. రైల్లో ఉన్న నేను కింద ఉన్న ఆయన్ని చూసి గుర్తు ఈ విధంగా గుర్తించడానికి వీలైన గుర్తులు. సాయంత్రం నాలుగు గంటలకు రైలు గోదావరిలో ఆగింది. నా కోసం వచ్చిన మనుషులతో కలిసి నేను రాజమండ్రిలోని గాంధీపురం వెళ్ళి నన్ను అక్కడ కలుసుకోవాలని వచ్చిన సోమరాజు గారు నన్ను చూసి కొంచెం ఆశ్చర్యపోయారు. ఆయన్ని చూసి నేనే ఆశ్చర్యపోయాను.
రాజమండ్రిలో నూతనంగా నిర్మించిన కాలనీలు తప్ప మిగతా నగరమంతా మురికి కూపమే. ఇరుకు బజార్లు, ఇల్లు ఆనుకొని ఇల్లు, ఇంతగా అపరిశుభ్రంగా ఉన్న ప్రజలు చాలా వ్యతిరేకంగా. వీరేశలింగం గారి తోట, తోటలో పాఠశాల, శరణాలయాలు. సులోచన చెల్లెలు సూర్యకుమారి ఆ సంవత్సరమే పార్థసారథిని పెళ్లి చేసుకొని ఇక్కడే ఉంటుంది. పార్థసారథి తిరుపతి విశ్వవిద్యాలయంలో భూగర్భ శాస్త్రం తీసుకుని ఎంఎస్సి చదువుతున్నా. రెండవ రోజు రామరాజు గారు వచ్చి తన ఇంటికి తీసుకుపోతున్నారు. వెళ్ళే దారిలో అన్నాను, ఈ బజారు సూటిగా మీ ఇంటికి పోతుందా అని. ఆశ్చర్యంగా నా ముఖం వైపు చూసి, బజారు ఏమిటండి, ఇక్కడ బజార్లు ఎక్కడున్నాయి? ఇక్కడ బజారు చాలా దూరం, బజారున్నది కోట గుమ్మం ప్రాంతంలోనండి అని. నాకేం అర్థం కాల. మనం ఇప్పుడు నడుస్తుంది ఏమిటండి, బజారు కాదా అని. అందుకు ఆయన జవాబుగా, ఇది బజారు ఎందుకు ఎందుకైందండి, ఇది వీధి అని, బజార్ అంటే అంగడి వీధి మాత్రమే అని, అంగడి లేని బజార్లను ఈ జిల్లాలో వీధులు మాత్రమే అంటారని తెలుసు. కృష్ణా, గుంటూరు, నెల్లూరు మొదలైన జిల్లాలో ఏ వీధిలోనైనా బజార్ అంటారు, స్ట్రీట్ అని అందం. రాజమండ్రిలో ఒకరోజు ఉదయం వర్షం ప్రారంభం. ముసురు రూపంలో వర్షం కురుస్తూనే ఉంది. గొడుగేసుకొని ఊరి బయట ప్రకృతిలో నడిచి వెళ్తుంటే ఆనందంగానే ఉంది. ఆ వర్షంలో గొడుగేసుకొని నేను ట్రంక్ రోడ్డున కాలేజీ ప్రక్కగా, సెంట్రల్ జైలు ప్రక్కగా పోశాను. దూరంగా మిట్టలు గుట్టలు అరణ్యంలా రాస్తా కనిపిస్తూ మనోజ్ఞంగా గోచరిస్తుంది. ఆ వర్షపు ధారల గుండా జైలు పక్క పోతూ అనుకున్నా, నేను ఇంత ఆనందంగా నడిచి వెళ్తున్నాను, మరి ఆ జైలు గోడల మధ్య ఎందరు వ్యక్తులు కుళ్ళి కుసించిపోతున్నారు. ఎన్నేసి సంవత్సరాల నుంచి ఎందరు ప్రాణులు ఈ గోడల మధ్య గోడల్లాగా నిర్జీవ ప్రతిమలై జీవిస్తున్నారు. మరణదండన విధించబడ్డ ఎందరు అభాగ్యులు తమ అంతిమ ఘడియకై సగం చచ్చి మూడు వంతులు చచ్చి శాంతం చావడానికి చేతకాక నిరీక్షిస్తున్నారు. మరణదండన బతికున్న మనిషి నిలువుగా చంపేయడం మానవ సభ్యత సంస్కృతుల చెరగరాని మచ్చ. అయితే మరి నేరస్తుడు చేసిన పను ఒక బతికి ఉన్న మనిషి ఏదో స్వార్థం నిమిత్తం నిలువునా చంపేయడం ఆమెకు మించి కంకమించనున్న శిక్ష కంటే ఏం తక్కువ? కూనీ కూనీలు రెండు రకాలుంటారు.
కూని చేయబడ్డవాళ్ళు చేసిన. జైలు చూసినప్పుడు కలిగిన ఇటువంటి భావంతో జైలు దాటి చాలా దూరం. ఇంద్రధనుసు వర్షధారలో గుండా కనిపించే సౌందర్యం వర్షం విరిసిన తర్వాత కనిపించాల. వర్షం వల్ల అస్పష్టత ఏర్పడు. అస్పష్ట వాతావరణంలో ఉండే శోభ సుస్పష్ట వాతావరణంలో ఉండదు. వర్షం వెలువగానే ఆకాశంలోని మబ్బులు కూడా కొంతవరకు విడిలిపోయాయి. అందువల్ల ఆకాశ శోభ పెరిగింది. చూస్తుండగానే పడమటి వైపు మేఘాల మీద ఇంద్రధనస్సు ప్రత్యక్షమైంది. ప్రకృతిలోని అద్భుతాలలో ఇంద్రధనస్సు ఒకటి. కొన్ని విధాలైన ప్రకృతి సౌందర్యాలు కొందరు మాత్రమే ఆనందించగలరు. ఇంద్రధనుస్సును పిల్లలు మొదలు పెద్దల వరకు, పండితులు మొదలు పామరుల వరకు ఆనందించగలరు. అంత త్వరగా గోచరించి అంత త్వరగా అదృశ్యమయ్యే సుందర వస్తువు అదే లేవు. ఆంధ ఇంద్రధనస్సు అదృశ్యమయ్యేంత వరకు రోడ్డు మీద నుంచి దాని వైపు తన్మయాభావంతో చూస్తూనే ఉన్నా. ఇంద్రధనుస్సు అదృశ్యమైపోతున్న పద్ధతి కూడా రమ్యంగా ఉంది. కొంచెం కొంచెంగా రంగుల కాంతి తగ్గిపోవడం చూస్తుంటే రసవత్తరంగా ఉంది. కొన్ని క్షణాల కింద పట్టిన మబ్బు మళ్ళీ ఇప్పుడు మట్టి వట్టి మబ్బుల మధ్య ఉన్న క్షణాలలో గొప్ప అద్భుత కావ్య దృశ్యం.
అయ్యో తండ్రి తండ్రి నాయన
మేఘాల మీద ఇంద్రధనుస్సు జరిగిపోయి మేఘాలు చిరిగిపోయి సూర్యకాంతి ఆకాశాన్ని భూమిని కూడా కాంతివంతం చేసి చెట్ల ఆకుల మీద ఉన్న నీటి బిందువులు సూర్యకిరణాలు తిరిగి బుల్లి బుల్లి ఇంద్రధనస్సును సృష్టి. మూడవ రోజు భోజనం తరువాత పగలు పదకొండు గంటల ప్రాంతం సోమరాజు గారు వచ్చి నన్ను గోదావరికి తీసుకెళ్లారు. రంధి సోమరాజు. అక్కడ ఆయన మిత్రుడు వీరాస్వామి అనే వారి లాంచి గోదావరి దాటానికి సిద్ధంగా ఉంది. వీరాస్వామి లాంచి దిగివచ్చి మా ఇద్దరినీ తీసుకువెళ్ళి లాంచి పై భాగంలో కూర్చోబె. గోదావరి నిండుగా బురద నీటితో ఉంది. ఆకాశంలో మేఘాలు లేవు. సూర్యరశ్మి తీవ్రంగా ఉంది. అయినా లాంచి పైభాగం మీద కూర్చోవడం ఆనందంగా. లాంచి కదలసాగింది. నేను సుదూర దిగంతాల మీద తెల్ల మబ్బులు చూస్తూ కూర్చొని నీటి మీద ప్రయాణం ఎక్కువ కాలం చేస్తే ఆనందంగా ఉండదు, కానీ కొంతకాలం బానే.
తండ్రి నాయన మళ్ళీ పాదాలు వస్తున్నాయి.
నీటి మీద ఎక్కువ కాలం ప్రయాణం చేయడంలో వైవిధ్యం లేని ఒకే విధమైన ఏకత మూలంగా కొంత విసుగ్గా ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఇటువంటి తాత్కాలిక విలాస యాత్రలో ఉంటుంది. రేపు నలభై ఐదు దామెర్ల రామారావు గారి గురించి.
అయ్యో.